Friends, OnePlus నుంచి ఒక స్పెషల్ బాక్స్ అయితే వచ్చేసింది. ఎస్, ఈ రోజే అఫీషియల్ గా OnePlus కి సంబంధించినటువంటి Nord ఒకటి, Nord CE ఒకటి. CE అంటే కొంచెం లో ఎండ్ వేరియంట్, అలాగే Nord వచ్చేటప్పటికి కొంచెం ప్రీమియం సెగ్మెంట్ కింద వస్తాయి. So first of all box అయితే ఇక్కడ మీరు చూడొచ్చు, OnePlus అనేటువంటి బ్రాండింగ్. అండ్ ఇక్కడ మీరు చూసారంటే అప్ your game అని చెప్పి ఒక కొటేషన్ అయితే ఉంది. అండ్ ఇక్కడ రాబిన్స్ క్యూబ్ లాగా ఉంది, బట్ ఇది రాబిన్స్ క్యూబ్ అయితే కాదు. అక్కడ కలర్స్ ఉంటాయి, బట్ ఇక్కడ మనకి రకరకాల ప్యాటర్న్స్ ఉన్నాయి. సో వీటిని పక్కకు పెట్టేసేద్దాం. ఇంకా బాక్స్ లోపల రెండు మొబైల్ ఫోన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేటప్పటికే Nord CE5 and మరొకటి వచ్చేటప్పటికే Nord 5. So ఇక ఆలస్యం చేయకుండా అన్బాక్స్ చేసేసి బాక్స్ లోపల కంటెంట్స్ ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది కూడా చూసేద్దాం. అండ్ దీన్ని కూడా ఓపెన్ చేద్దాం. So back side of the boxes లో మీకు not for resale అని ఉన్నాయి. ఎస్, ఆఫ్ కోర్స్ ఇవి రివ్యూ యూనిట్స్ కాబట్టి. అండ్ ఒకటి MediaTek Dimensity Nord 5 వచ్చేటప్పటికే మనకి Qualcomm Snapdragon processor తో. సో ఇక్కడ మనకి వేరియంట్స్ ఇది 12+256 GB and ఇది వచ్చేటప్పటికి మనకి 8+256 GB తీసుకొచ్చారు. సో రెండు బాక్సుల్లో కూడా మనకి రెండు కాటన్ బాక్సెస్. ఆఫ్ కోర్స్ వీటిలో ఏముంటుందో మీ అందరికీ తెలిసిందే. కలర్ కోఆర్డినేషన్ కి సంబంధించినటువంటి ఒక silicone case along with quick starter guide. రెండింటిలో కూడా చార్జర్స్ ని ప్రొవైడ్ చేశారు. ఆఫ్ కోర్స్ రెండు కూడా మనకి 80 watts of chargers and type A to type C cable తో పాటు ఒక SIM ejecting pin.
Flash news ఇప్పుడే అందినటువంటి తాజా కబురనాలు యవనాలు కానీ నిజంగా రియల్లీ హ్యాపీ. దీని ప్రైజింగ్ ఆల్మోస్ట్ ఆల్ మనకి Nord CE4 pricing ఏదైతే ఉందో అదే ప్రైజింగ్ లో తీసుకొస్తున్నారు. 18+ అప్గ్రేడ్స్ తో మనకి ఫోన్ అయితే రాబోతుంది కంపేర్ టు దీనికన్నా గానీ. బట్ ఓల్డ్ is gold అన్నట్లు కొన్ని ఫీచర్స్ దీంట్లో కూడా మనకి బెటర్ ఉన్నాయి. స్టిల్ ఇప్పటికి CE5 తో పోల్చారు అన్నట్లయితే. First of all design and build గురించి మనం మాట్లాడుకుందాం. సో డిజైన్ లో రెండు కూడా మనకి పాలికార్బోనేట్ ప్లాస్టిక్ మెటీరియల్స్ ని యూజ్ చేశారు. అలాగే ఫ్రంట్ వీళ్ళు ఏం ప్రొటెక్షన్ యూజ్ చేశారు ఏంటి అని ఇన్ఫర్మేషన్ అయితే ఏం లేదు, కానీ మోస్ట్లీ రెండిట్లో కూడా వీళ్ళు డ్రాగన్ టైల్ కి సంబంధించినటువంటి గ్లాస్ ప్రొటెక్షన్ యూజ్ చేశారు. సో చిన్నపాటి డ్రాప్స్, చిన్నపాటి ఫెల్స్ ఉంటాయి చూసారా, వీటన్నిటికి రెండు సస్టైన్ అవ్వగలవు. కాకపోతే ప్రీవియస్లీ మనకి OnePlus Nord CE4 లో IP rating అయితే ఇవ్వలేదు. వేరే ఇందులో ఈసారి IP65 rating ఇచ్చారు. IP65 కూడా not good, but అసలు ఏమీ లేదు అన్నదానికన్నా కానీ ఏదో ఒక ప్రొటెక్షన్ అయితే ఉంది కదా, అది కొంచెం ఫార్ బెటర్ ఉంటుంది కదా. So somewhat little bit better than the CE4 అని అనుకోవచ్చు. ఇంట్రెస్టింగ్ పార్ట్ ఏంటి అంటే నాకు రెండిటిలో వెయిట్ పెద్దగా నీకేం తేడా అనిపించట్లేదు. ఇది సుమారుగా 186 గ్రామ్స్ ఏమో తీసుకొచ్చారు. ఇది వచ్చేటప్పటికే 199 గ్రామ్స్, అంటే ఇది కొంచెం ఎక్కువ ఉంది. దాంట్లో వింతే ఉందన్న కొంచెం పెరిగింది కదా అనుకుంటారేమో. ఇందులో 5000 mAh of the battery ఇచ్చారు CE4 లో. ఇందులో 7100 mAh of the బ్యాటరీని ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ ఆల్ 23-24% మనకి బ్యాటరీ కెపాసిటీని ఇంప్రూవ్ చేసిన అదే సైజ్ లో తీసుకొచ్చారు సార్. ఇది క్రేజీ అనిపించింది. అండ్ థిక్నెస్ విషయానికి వచ్చారు అన్నట్లయితే కనుక ఆల్మోస్ట్ రెండు చూడటానికి సిమిలర్ గా ఉన్నాయి. బట్ నానోస్ లో మీరు కంపేర్ చేశారంటే CE4 వచ్చేటప్పటికి మీకు 8.4 అయితే ఇది 8.2 mm లో తీసుకొచ్చారు. ఇంకొక 2 mm ఇంకా కంప్రెస్ చేశారు. ఇది నిజంగా క్రేజీ పార్ట్ అనిపించింది. అండ్ అవైలబుల్ కలర్స్ విషయానికి వచ్చారు అన్నట్లయితే CE5 black infinity, అలాగే మార్బుల్ మిస్ తో పాటు నెక్సస్ బ్లూ. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నటువంటి కలర్ ఏదైతే ఉందో ఇది నెక్సస్ బ్లూ కలర్. ఇక ఫిజికల్ ఓవర్ విషయానికి వచ్చారు అంటే సేమ్ మనకి CE4 లాగానే రైట్ సైడ్ మీకు volume up and down button తో పాటు power on off button, bottom మీకు speaker grill, type C communication port, primary microphone తో పాటు ప్రీవియస్లీ 3.5 ఆడియో జాక్ ఇచ్చారు. ఈసారి 3.5 ఆడియో జాక్ అని లేపేశారు. అండ్ సిమ్ కార్డ్ స్లాట్, రెండు ఫిజికల్ స్లాట్లు అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ప్రీవియస్లీ CE4 లో మనకు వచ్చేటప్పటికే left side SIM card slot ఇచ్చారు. కాకపోతే ఈసారి మనకి బాటమ్ ఇచ్చారు, ఎందుకంటే 3.5 జాక్ ఉంది కాబట్టి దాన్ని షిఫ్ట్ చేశారు. అండ్ టాప్ మీరు చూసారంటే సెకండరీ నాయిస్ క్యాన్సిలేషన్ మైక్రోఫోన్ తీసుకొచ్చారు. ప్రీవియస్ దానిలో స్పీకర్ యాక్చువల్ గా ఇచ్చారు. యాక్చువల్ గా ఇందులో కూడా మనకి డ్యూయల్ స్టీరియో స్పీకర్ ఉంటుంది, కానీ ఇయర్ పీస్ ని మనకి స్పీకర్ లాగా తీసుకొచ్చారు. అండ్ దీంతో పాటు మనకి కేస్ కూడా ప్రొవైడ్ చేశారు. బట్ యాజ్ యూజువల్ గా మనకి ఆఫ్టర్ మార్కెట్ టెంపర్ గ్లాసెస్ వేసుకుంటే మీరు ఇంకా బెటర్ సేఫ్ హ్యాండ్స్ లో ఉన్నట్లే. సో ఎనీవే యాజ్ యూజువల్ గా మనకి బ్రాండ్స్ అయితే ఈ టెంపర్ గ్లాస్ ని ప్రొవైడ్ చేయదు. ఇక మెయిన్ పార్ట్ మనం Display విషయానికి వద్దాం. సో రెండింటిలో కూడా మనకి AMOLED displays, 10 bit panel మనకు తీసుకొచ్చారు. కాకపోతే ఈసారి అల్ట్రా HDR support ని మనకి ఈసారి CE5 లో తీసుకొని రావడం జరిగింది. అండ్ ప్రీవియస్లీ 20:9 ఆస్పెక్ట్ రేషియో అయితే ఈసారి 19:9 ఆస్పెక్ట్ రేషియో. అండ్ బెజల్స్ కూడా మీరు చూసారన్నట్లయితే ఆల్మోస్ట్ ఆల్ సిమిలర్ అనిపిస్తుంది. ఇది 6.7 ఇంచెస్, ఇది 6.77. అండ్ రెండింటిలో కూడా మీకు 128 స్క్రీన్ రిఫ్రెష్ రేట్ ఇచ్చారు. ఇక్కడ మాత్రం ఎలాంటి చేంజెస్ తీసుకొని రాలేదు. అమెజాన్ ప్రైమ్ అలాగే నెట్ఫ్లిక్స్ ఇలాంటి వాటన్నిటిలో మీరు ఫుల్ HD లో కంటెంట్ వాచ్ చేయడంతో పాటు ఈవెన్ మీకు యూట్యూబ్ లో వచ్చేటప్పటికి HDR content కూడా మీకు ఇది సపోర్ట్ చేయడం జరుగుతుంది. దీనిలో మనకి 2300 PWM dimming support అయితే మనం తీసుకొచ్చారు. బట్ ఆ PWM dimming కూడా ఇంకొంచెం బెటర్ గా తీసుకొచ్చి ఉంటే ఇంకా బాగుండేదని నా అభిప్రాయం. ఇక బ్రైట్నెస్ నిట్స్ విషయానికి వచ్చారు అన్నట్లయితే ఇక్కడ మనకి CE4 కొంచెం బెటర్ అనిపిస్తుంది కంపేర్ టు CE5 కన్నా. కానీ దీంట్లో మీకు వచ్చేటప్పటికే 900 నిట్స్ వస్తే వేరే ఇక్కడ CE5 లో వచ్చేటప్పటికే 800 నిట్స్ మాత్రమే. అలాగే హై బ్రైట్నెస్ మోడ్ విషయానికి వచ్చారు అన్నట్లయితే కనుక వేరే CE4 లో వచ్చేటప్పటికే మీకు 1100 నిట్స్ తీసుకొస్తే ఇక్కడ మనకి 1300 నిట్స్ దాకా వెళ్తుంది. అండ్ పీక్ బ్రైట్నెస్ వచ్చేటప్పటికే 1430. బట్ దీంట్లో మీకు ఏ విధమైనటువంటి పీక్ బ్రైట్నెస్ అయితే మనకు ప్రొవైడ్ చేయలేదు. అండ్ రెండింటిలో కూడా మీకు ఆక్వా టచ్ ఫీచర్ ని కూడా ప్రొవైడ్ చేశారు. సో చిన్నపాటి వర్షపు తుప్పర్లు ఎలాంటివి ఉంటాయి చూసారా, లేదా వాటర్ దీని మీద పడ్డా గానీ ఎలాంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా ప్రాపర్ గా మీరు టచ్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇక ఆడియో డిపార్ట్మెంట్ విషయానికి వచ్చారు అన్నట్లయితే కనుక రెండింటిలో కూడా మీకు డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ అయితే మనకు ప్రొవైడ్ చేశారు. వైర్ అండ్ వైర్లెస్ లో హైరెస్ ఆడియో సపోర్ట్ తో పాటు వీళ్ళకి సంబంధించినటువంటి కస్టమైజ్డ్ ఓ ఆడియో సపోర్ట్ అయితే మనం ముందు తీసుకొచ్చారు. సో సంథింగ్ బ్యాలెన్స్డ్. అలాగే మనము ఈక్వలైజర్ అడ్జస్ట్మెంట్స్ ఇలాంటివన్నీ మనం రెండింటిలోనూ కామన్ గా చూస్తుంటాం. రెస్ట్ ఆఫ్ the features అన్ని కూడా almost all same. Even audio quality విషయానికి వచ్చారు అన్నట్లయితే ఒకసారి రెండు శాంపిల్స్ మీరు వినేసేయండి.
ఇన్స్టాగ్రామ్ లో నా ఫాలోయింగ్ చూసావంటే మైండ్ బ్లోయింగ్.
సో విన్నారు కదా, రెండిటిలో నాకు CE5 కొంచెం బెటర్ అనిపించింది కంపేర్డ్ టు CE4 కన్నా గానీ ఆల్మోస్ట్ సిమిలర్ అని చెప్పొచ్చు, బట్ కొంచెం బెటర్ అంతే. ఇక ప్రాసెసర్ విషయానికి వద్దాం. సో దీంట్లో కూడా మనకి ఒక మ్యాసివ్ అప్గ్రేడ్ అని నేను చెప్తాను. ఇంతకుముందు ప్రీవియస్లీ మనకి Qualcomm Snapdragon 7s Gen 3 అనుకుంటా తీసుకొచ్చింది. ఈసారి దీంట్లో మనకి MediaTek Dimensity సంబంధించినటువంటి 8350 Apex processor అయితే మనకి ఇందులో తీసుకొని రావడం జరిగింది. మాక్సిమం క్లాక్ స్పీడ్ వచ్చేటప్పటికి 3.35 GHz గా రావడం జరుగుతుంది. 4 నానోమీటర్ టెక్నాలజీ మీద డిజైన్ చేసినటువంటి ఆక్టా కోర్ ప్రాసెసర్ ఇది. ఆర్మ్ కి సంబంధించినటువంటి G615 GPU నే మనకి ఇందులో ఇంటిగ్రేట్ చేయడం అయితే జరిగింది. ఇంతేకాదు మనకి న్యూరో ప్రాసెస్ ఇంజిన్ ఏదైతే మనకి AI కోసం ఉంటుంది సార్, డెడికేటెడ్ పార్ట్ ని కూడా ఇందులోనే ఇచ్చారు. సో సమ్వాట్ కొన్ని ప్రాసెసింగ్స్ ఏవైతేనే మీకు ఇన్ the phone లోనే మీకు జరగడం అనేది జరుగుతుంది. అండ్ LPDDR5X technology RAM ఇక్కడ బూమ్ ప్రీవియస్ జనరేషన్ లో 4X మాత్రమే ఇచ్చారు. అండ్ రెండింటిలో కూడా UFS 3.1 storage ని మన ముందు తీసుకొచ్చారు. మొత్తం ఓవరాల్ గా మీరు బెంచ్ మార్క్ స్కోర్స్ మీరు చూసినా కానీ 60% ఆఫ్ the performance ఏదైతే ఉందో ఇంక్రీజ్ అయింది కంపేర్ టు CE4 కన్నా కానీ. ఒకవేళ మీరు కనుక మోడరేట్ గేమర్ అయి ఉన్నట్లయితే కనుక ఎలాంటి డిస్ట్రాక్షన్ లేకుండా, హ్యాంగ్ లాగు లేకుండా ప్రాపర్ గా మీరు గేమింగ్ కూడా ఈ బడ్జెట్ సెగ్మెంట్ లో మీరైతే కన్సిడర్ చేయొచ్చు. అండ్ ఇంతే కాదండి, దీంట్లో వీళ్ళు వచ్చేటప్పటికే కంటిన్యూస్ గా మీరు 6 అవర్స్ BGMI గానీ కాల్ ఆఫ్ డ్యూటీ గానీ ఆడినా గానీ ఫ్రేమ్ డ్రాప్స్ అనేవి జరగదు అని చెప్పి బ్రాండ్ అయితే మనకు క్లెయిమ్ చేయడం జరుగుతుంది. బట్ రియల్ టైమ్ లో మీకు అంత వేరియేషన్ అయితే చూపించదు, అరౌండ్ 4 to 5 hours దాకా అయితే మీకు రావడం జరుగుతుంది. అంతేకాదు దీంట్లో మనకి ఈసారి వేపర్ చాంబర్ కూడా కొంచెం సైజ్ పెంచడం జరిగింది. ఇది 7.0 mm square massive vapour chamber ని మన ముందు తీసుకొచ్చారు. ప్రీవియస్లీ మనకి కేవలం CPU, RAM, ROM దగ్గర మాత్రమే తీసుకొచ్చారు. ఈసారి మనకి వీళ్ళు బ్యాటరీ ఇవి కూడా కవర్ చేయడం వల్ల మొబైల్ ఫోన్ అనేది త్వరగా వార్మ్ అయ్యేటువంటి అవకాశాలు అయితే చాలా తక్కువగా ఉంటుంది. సో ఓవరాల్ గా ఆ బడ్జెట్ సెగ్మెంట్ లో గేమింగ్ సెంట్రిక్ గా చూస్తున్నా గానీ definitely you have to look on this. And OS విషయానికి వచ్చారు అన్నట్లయితే ఇది Android 15 out of the box మనకు రావడం జరుగుతుంది. అండ్ బడ్జెట్ సెగ్మెంట్ కాబట్టి చూడటానికి కొంత బ్లాట్వేర్ అయితే ఉంది. ఇంక ఈ బడ్జెట్ లో మనం దీన్ని ఎక్కువగా మనం వాళ్ళని స్ట్రెస్ కూడా చేయలేం. అండ్ బై డిఫాల్ట్ డైలర్ కూడా మనకి వీళ్ళకి సంబంధించినటువంటి ఓ డైలర్ ఇచ్చారు. ఎలాంటి నోటిఫికేషన్స్ లేకుండా అవతల వాళ్ళ కాల్స్ ని మీరు రికార్డ్ చేయడంతో పాటు మీకు dual apps, privacy and customization కి సంబంధించినటువంటి అన్ని ఫీచర్స్ కూడా మనకి ఇందులో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంట్రెస్టింగ్ పార్ట్ ఏంటి అంటే వీళ్ళు ఏకంగా 4 years of major upgrades ని, అలాగే 6 years of security patches ని ప్రీవియస్లీ మనకు వచ్చేటప్పటికి 3+4 తీసుకొచ్చారు. ఇక్కడ ఒక మ్యాసివ్ అప్గ్రేడ్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఇంతేకాదు 6 ఇయర్స్ పాటు యూజ్ చేసినా గానీ లాగ్ గానీ హ్యాంగ్ గానీ కాకుండా ఆల్మోస్ట్ ఆల్ కొత్తగా కొన్నప్పుడు మీకు ఏ విధమైనటువంటి ఎక్స్పీరియన్స్ ఉంటుందో అదే విధమైనటువంటి ఎక్స్పీరియన్స్ ని 4 ఇయర్స్ దాకా అలాగే 6 ఇయర్స్ దాకా అప్డేట్స్ ని ప్రొవైడ్ చేస్తామని చెప్పి బ్రాండ్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇక ఏఐ ఫీచర్స్ విషయానికి వచ్చారు అన్నట్లయితే OnePlus CE4 లో ఎలాంటి ఏఐ ఫీచర్స్ అయితే మనకు ప్రొవైడ్ చేయలేదు. సో దీంట్లో మనకు వచ్చేటప్పటికే ఏఐ సెర్చ్ ని ఇచ్చారు. న్యాచురల్ లాంగ్వేజ్ డివైస్ సెర్చ్ తో పాటు మనకి ఫైల్స్ ని అలాగే క్యాలెండర్ ఐటమ్స్ ని కూడా సెర్చ్ చేయడంతో పాటు ఏఐ టూల్ బాక్స్ 2.0 తీసుకొచ్చారు. సో దీంట్లో ఫీచర్స్ మీకు AI summary, translation, AI writer తో పాటు ఏఐ రిప్లై ని కూడా మనకి ఇందులో తీసుకుని రావడంతో పాటు దీన్ని సైడ్ బార్ యాక్సెస్ తోటి యాప్స్ తోటి ఇది క్రియేట్ చేశారు. And AI voice scribe feature ని కూడా తీసుకొచ్చారు. లైక్ రికార్డ్ చేసి సమరైజ్ చేయడం, ట్రాన్స్లేట్ ఆల్మోస్ట్ 20+ లాంగ్వేజెస్ తో పాటు యాప్ ఇంటిగ్రేషన్ లో కూడా వీళ్ళు ఏఐ అయితే మనం తీసుకొచ్చారు. వాట్సాప్ కి, ఇన్స్టాగ్రామ్ కి, టెలిగ్రామ్ కి, జూమ్ కి, యూట్యూబ్ కి మరిన్ని యాప్స్ అన్నిటికి కూడా మనకి ఇది సపోర్ట్ చేయడంతో పాటు గూగుల్ జెమినీ ఇంటిగ్రేషన్ కూడా మనకి ఇందులో తీసుకుని రావడం అయితే జరిగింది. ఇక బ్యాటరీ డిపార్ట్మెంట్ విషయానికి వద్దాం. సో ఇక్కడే మ్యాసివ్ అప్గ్రేడ్ జరిగింది compare to previous generation of CE4 కన్నా గానీ. ఇందులో మనకు 5000 ఇస్తే ఇందులో ఏకంగా 7100 mAh of the battery మనం ముందు తీసుకొచ్చారు. అన్ఫార్చునేట్లీ దీంట్లో ఒక డౌన్ గ్రేడ్ అయితే జరిగింది. ఇక్కడ మీకు 100 watts fast charging టెక్నాలజీకి సపోర్ట్ చేస్తే ఇది వచ్చేటప్పటికి మీకు కేవలం 80 వాట్స్ కి మాత్రమే సపోర్ట్ చేయడం జరుగుతుంది. బ్యాటరీ బ్యాకప్ విషయానికి వచ్చారు అన్నట్లయితే కనుక సుమారుగా అరౌండ్ 8 to 9 hours of screen on time మీకు ఇది ప్రొవైడ్ చేయడంతో పాటు ఒకవేళ మీరు కనుక మోడరేట్ యూజర్ అయి ఉన్నట్లయితే కనుక ఆల్మోస్ట్ 2 days battery backup వస్తుంది. లేదా ఒకవేళ మీరు ఎంత పెద్ద హెవీ యూజర్ అయినా కానీ ఆల్మోస్ట్ 1 డే తర్వాత ఇంకొక డేలో ఒక పూట దాకా మీకు బ్యాటరీ బ్యాకప్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇందులో మాత్రం చాలా అప్గ్రేడ్. అన్ఫార్చునేట్లీ రెండింటిలో కూడా మీకు వైర్లెస్ ఛార్జింగ్ టెక్నాలజీ అయితే సపోర్ట్ లేదు, ఎందుకంటే ఈ బడ్జెట్ లో మనం అది ఎక్స్పెక్ట్ అయితే చేయలేం. బట్ దీంట్లో మీకు వచ్చేటప్పటికే రివర్స్ వైర్ ఛార్జింగ్ టెక్నాలజీ అయితే ఉంది. So type C to type C లో లైక్ పవర్ బ్యాంక్ లాగా మీరు వేరే ఫోన్ అయితే కనెక్ట్ చేసుకొని మీరైతే రీఛార్జ్ చేసుకోవచ్చు. అండ్ ఇంతేకాదు CE5 లో ఈసారి మనకి ఛార్జింగ్ బైపాస్ టెక్నాలజీ. ఒకవేళ మీరు బ్యాటరీ ఛార్జ్ పెట్టి గేమ్ ఆడుతున్నారు అన్నట్లయితే కనుక బ్యాటరీ మీద లోడ్ పడకుండా డైరెక్ట్ పవర్ సోర్స్ తీసుకుంటూ ఆటోమేటిక్ గా మన ఫోన్ అంతా రన్ అవడం జరుగుతుంది, గేమింగ్ కావాల్సినటువంటి పవర్ అంతా. ఇంతేకాదు లాంగ్ లైఫ్ రన్ కోసం దీన్ని డిజైన్ చేశారంటే almost all 72 months, almost 6 years మీరు ఫోన్ ని యూజ్ చేసుకున్నా కానీ బ్యాటరీ హెల్త్ అరౌండ్ 80% కన్నా అబౌవ్ ఉండడం జరుగుతుందంట. సో ఈసారి కంపేర్ టు ప్రీవియస్ జనరేషన్ దాంతో పోల్చారంటే చాలా ఫీచర్స్ తోనే ఇది అప్గ్రేడ్ అయిందని చెప్పుకోవచ్చు. ఇక వైర్ అండ్ వైర్లెస్ ఫీచర్స్ విషయానికి వచ్చారు అన్నట్టయితే రెండిట్లో కూడా మనకి డ్యూయల్ బ్యాండ్ వైఫై తో పాటు వైఫై అలియన్స్ 6 ను కూడా మనకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. బ్లూటూత్ 5.4 టెక్నాలజీని మన ముందు తీసుకొచ్చారు. ప్రీవియస్లీ మనకి ఐఆర్ బ్లాస్టర్ ఇవ్వలేదు, కానీ ఈసారి మనకి IR blaster back side of the camera మనకు ప్రొవైడ్ చేశారు, which is useful thing nowadays. And దీంతో పాటు ఆల్మోస్ట్ ఆల్ అన్ని సెన్సార్స్ తో పాటు AI based face unlock and under display optical finger print scanner ని మన ముందు తీసుకుని రావడం జరిగింది. రెండు కూడా 5G mobile phones. Where CE4 లో వచ్చేటప్పటికి అరౌండ్ 7 బ్యాండ్స్ ఇస్తే ఈసారి మనకి 10 బ్యాండ్స్. ఇది కూడా ఒక హ్యూజ్ మాసివ్ అప్గ్రేడ్ అని చెప్పుకోవచ్చు. ఇక కెమెరా డిపార్ట్మెంట్ విషయానికి వచ్చారు అన్నట్లయితే ఏదన్నా ఒక డివైస్ ఒక సెగ్మెంట్ లో అప్గ్రేడ్ జరగలేదా అంటే ఇందులో నేను చెప్పొచ్చు. రెండిటిల్లో కూడా మనకి సేమ్ సోనీకి సంబంధించినటువంటి లిటియా 600 సెన్సార్ ని మన ముందు తీసుకొచ్చారు. అండ్ రెండిటిలో కూడా మనకి ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ అయితే ఉంటుంది. కాకపోతే CE5 కొంచెం బెటర్ పిక్చర్స్ అయితే క్యాప్చర్ చేస్తుంది కంపేర్ టు CE4 కన్నా. గానీ ఎందుకయ్యానంటే దీంట్లో మనకి OnePlus 13 కి సంబంధించినటువంటి కెమెరా ఆల్గరిథం ని దీనిలో మనకి యూజ్ చేయడమే జరిగింది. సో that మనకి బెటర్ క్వాలిటీ ఆఫ్ పిక్చర్స్ ని, బెటర్ ప్రాసెసింగ్ ని మనకి ఇదైతే చేయగలుగుతుంది. అండ్ మరొక 8 మెగా పిక్సెల్ కి సంబంధించినటువంటి ultra wide angle sensor. So ఇందులో కూడా కొంచెం చిన్నపాటి డిఫరెన్స్ కానీ పెద్దగా డిఫరెన్స్ అయితే లేదు. అండ్ రెండింటిలో కూడా ఫ్రంట్ మనకి 16 మెగా పిక్సెల్ కెమెరా అయితే మన ముందు తీసుకొచ్చారు. ఫ్రంట్ 1080p లో 30 లేదా 60, అలాగే రేర్ వచ్చేటప్పటికే 4K లో మీరు 60 FPS దాకా మీరు వీడియోస్ అయితే రికార్డ్ చేసుకోవచ్చు. ఇక ఫైనల్ గా నా కంక్లూజన్, అసలు ఈ మొబైల్ ఫోన్ పర్చేజ్ చేయొచ్చా? ఒకవేళ మీ బడ్జెట్ కనుక స్ట్రిక్ట్లీ 22,000 రూపాయలు అయినట్లయితే సింప్లీ బ్లైండ్లీ గో అహెడ్ అని అంటాను. ఈ బడ్జెట్ సెగ్మెంట్ లో ఈ మొబైల్ ఫోన్ లో ఆఫర్ చేస్తున్నటువంటి ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో ఆల్మోస్ట్ ఆల్ ఏ ఫోన్ లోనూ లేదని చెప్పొచ్చు. ఇన్ఫాక్ట్ మీకు ఒక మంచి బ్యాటరీ బ్యాకప్ ఉన్నటువంటి ఫోన్ కావాలి, మంచి డిస్ప్లే ఫోన్ కావాలి, మంచి ఆడియో, దీంతో పాటు నేను మోడరేట్ గేమ్ అన్ని గేమింగ్ కూడా ఆడతాను, అన్ని పక్కకు పెట్టారంటే ఒక మంచి బ్రాండ్ నుంచి కావాలనుకుంటున్నారు అన్నట్లయితే కనుక definitely you should have a look on this. And OnePlus CE4 mobile phone use చేస్తున్న వాళ్ళు దీనికి అప్గ్రేడ్ అవ్వచ్చా అంటే ఎస్, ఖచ్చితంగా అప్గ్రేడ్ అవ్వచ్చు. ఎందుకంటే చాలా అప్గ్రేడ్స్ మనకు దీనిలో తీసుకొని రావడం జరిగింది compare to previous generation of mobile phone కన్నా. ఒకవేళ వన్ ప్లస్ కాదన్నా నాకు ఇదే బడ్జెట్ సెగ్మెంట్ లో నాకు వేరే మొబైల్ ఫోన్స్ ఏమైనా ఉన్నాయా అని అంటే కనుక వేరే ఇక్కడ మీకు నథింగ్ ఫోన్ 2 చూడొచ్చు, లేదా Realme GT Neo series చూడండి, Redmi Note series కూడా మీకు అప్రాక్సిమేట్లీ ఇదే ప్రైసింగ్ సెగ్మెంట్ లో అవైలబుల్ ఉండేటువంటి అవకాశం అయితే ఉంది. బట్ వన్ ప్లస్ బ్రాండ్ నుంచి కావాలనుకుంటున్నారు అన్నట్లయితే as of now perfect pricing లో, ఇన్ఫాక్ట్ ఇదే ప్రైసింగ్ లో లాంచ్ చేశారు. Purely value for money product అనే నేను అంటాను. ఎనీవే, ఈ ప్రొడక్ట్ సంబంధించినటువంటి లింక్స్ ఈ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ మీరు పర్చేజ్ చేయాలనుకుంటున్నారు అన్నట్లయితే కనుక feel free to use my links. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే let me no, ఖచ్చితంగా కామెంట్ చేయండి. సాధ్యమైనంత వరకు వాటన్నిటికి కూడా రిప్లై ఇస్తాను. That's all for today. This is Vasu signing off. Have a great day.